పెడుతున్నామయ్యా.
మధ్య
మధ్యాహ్నం వండాలి, పొద్దుకి వండాలి, పొద్దుగాల వండాలి నీకు అన్నం.
పొద్దుగాల అండు కాదు ఫ్రెండ్స్, నీ అచ్చారు మొత్తం తిన్నారు నాకు లేకుండా.
ఏందో
ఇక మళ్ళా నువ్వంటే ఒకరిని మాట్లాడుతారు చూడురు ఫ్రెండ్స్, ఇదేమన్నా మంచిదేనా పద్ధతి? ఏం కూర అమ్మా?
పప్పుచారు.
పప్పుచారు చేసిన రోజు నేను మంచిగా తింటా కమ్మగా తింటా అని చెప్పి నీకు తెలిసిందేనే, గట్ల చేస్తావు,
అందుకే బియ్యం పెడుతున్నా.
గరం గరం పెడుతున్నావు.
జరసేపు పండుకుందామని అనుకున్నా.
నేను తిన్నాక వండుకో సరేనా?
పల్లీలు చేయరా మొన్నటి లెక్క?
పల్లీలు ఏది ఫ్రైయా ఏంస్తావా?
నిన్నే చేయమంటాను నేను.
అట్లుంటుంది మనతోటి.
ఏంటిదో
ఇగో ఇంటికాడ ఉంటాను, ఏదైనా పళ్ళ కిందికి కావాలని చెప్పి ఇగో పల్లికాయ ముంగటేసుకున్నాం. పల్లికాయ వేయించుకొని ఫ్రై చేసి ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా మాల్ మసాలా కారపొడి ఉప్పు వేసుకొని తింటారట.
తినాలి, అమ్మ ఉంటుంది.
అమ్మగారికి ఏదన్నా పండ్ల కింద దవడాడియాలని చెప్పి అంటే సరే అని చెప్పి నేను చేతెత్తాను పోల్చడానికి. అట్లా ఉంటుంది మనతోటి, అంతేనా అమ్మ?
నువ్వు వస్తానవా తింటావా?
సగం బుక్ నువ్వే వస్తానా బుక్తాను
నేను తింటే నువ్వెందుకు తింటాను?
నేను బుక్ అద్దా అంటే ఏందనుకో అసలు నన్ను హిసాబు హిసాబులో పెడతానే లేవు నన్ను.
నువ్వు వస్తానని నువ్వు వస్తాననిగా పెట్టిన కూర్చున్నావు. కెమెరా వాళ్ళ కొట్టు ఫోన్.
నోట్లో నోట్లో పడ్డా
వర్షం వస్తుందా? బాగుంటుంది.
అవు కదా, మబ్బు మబ్బు ఉంది అంత.
నిన్న ఊళ్ళో పడ్డది నైటు మనకు హైదరాబాద్ అవన్నీ. ఇక హైదరాబాద్లో పడ్డదే వెనక పడిందే వెనక. ఇక ఖర్చు పండుకున్నాడు తెల్లారిదాకా సోయింటి పట్టుకో అంత టైర్డ్ అయిపోయినాం.
ఇంకెన్నిసార్లు తిరగాలి అట్లా, దానికే టైర్డ్ అయిపోతావు. నువ్వు హీరో, నువ్వు హీరో, నువ్వు దేవునివి, నువ్వు ఇట్లా నువ్వు అట్లా అంటారు.
అవునా నాన్న,
అసలు ఎన్ని చూడాలి ఫ్రెండ్స్ జీవితంలో.
మనకు బాడీలు చాలా సుకూస్ తయారైనా.
నాదేం లేదు అట్లా, నేను మనది నీకు తెలుసు నేనేం టైర్డ్ అయినమ్మా.
నువ్వు కూడా టైర్డ్ అయినావు. ఆ ఎండల పాపం ఆ ముసలాయన ఎత్తుకోవడానికి ఇబ్బంది పడతారు. ఎండకు కాళ్ళు కాలుతున్నాయి, డాంబర్ రోడా పొక్కులేస్తాయి ఆ కాళ్ళు వాళ్ళకు.
మరి డాంబర్ రోడ్ కదా,
పాపం ఏమైనా చెట్టు నీళ్ళు ఉన్న అక్కడ తెరిసే పాగుతారు. మస్తు బాధ అయింది నాకు.
బాధ అంటే బాధ.
మనుషులు ఎదిగి అట్లా ఉన్నన్ని రోజులే అది ఇది ఇది అది అట్లా పోయే రోజు వాళ్ళు అంత ఎట్లా ఏడుస్తారు, మస్తు ఏడుస్తారు కుర్రలు అంతా.
అందరితో అందరితోటి మంచిగా ఉండాలి, అందరితోటి మంచిగా ఉంటేనే ఇది.
అందరితో మంచిగా ఉండాలని మనం అనుకుంటే అందరూ అనుకోవాలిగా, మనం అనుకుంటే అయిపోతుందా?
పోయేటప్పుడు పోయేటప్పుడు ఏం కట్టుకోపోతాం, అది బరాబరే. అందరితోటి మంచిగా ఉండాలని చెప్పి దగ్గర దగ్గరికి పోతే వీళ్ళేమో ఆశపడతారని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అందు గురించి అని చెప్పి మరి అట్లుందమా ఇట్లుందమా ఏం అర్థమవుతలేదు.
గట్లనే మర్యాద వాళ్ళు అనుకోవాలి.
కానీ పోయేటప్పుడు అయితే ఏం తీసుకపోయేది లేదు ఫ్రెండ్స్, అందరితోటి మంచిగా ఉండాలి. ఏం కట్టుకపోతాం పోయేటప్పుడు, మంచి చెడు
నిన్నటి సీన్ చూస్తేనైతే నాకు హార్ట్ టచింగ్. ఆడ పిల్లలంతా ఇంకా మన్మలు మన్మరాళ్ళు అయినాకనే అంత ఎంతైనా బాధనే.
ఏడుపులు కథ కార్ఖాన.
ఇంట్లోకి ఒక మనిషి ఎక్స్పైర్ అంటే.
ఇంకా మా పెద్దోళ్ళు జరిగిపోయినప్పుడు అయితే అసలు నాకు సుధా
ఇంకా వాళ్ళు జరిగిపోయినప్పుడు అయితే మా పిల్లలు చిన్న ఉండిరి.
అంత నాకు సుధా అసలు అంత తెలియదు.
వీళ్ళు వీళ్ళతోటి ఎంత కష్టమో, నేను ఎంత బాధపడ్డానో ఆ శివయ్యకు తెలియాలి నా బాధ. మన వరుణ్ గాడు వన్ ఇయర్ ఓడు మన అక్క చచ్చిపోయినప్పుడు.
కానీ పిల్లలతో ఇస్తే బాగా కష్టపడ్డది ఈమె. అందుకే నేను అందుకే ఈమెను ఇబ్బంది పెట్టకుండా మంచిగా పానం పానం అలా చూసుకుంటా అన్నట్టు.
బావు బిడ్డ.
అట్లా అప్పుడు కష్టపడ్డది. ఏం కష్టం, ఇవి కష్టాలా మన ఏమన్నా మన మన జీవితంలో పది పైసల వందం పల్లి ఇంతకంటే ఇంకా కష్టాలు ఉండొచ్చు, సుఖాలు ఉండొచ్చు, కానీ ఏదున్నా అని నూక్కపోవడమే జీవితం.
బట్ ఓకే, అది కూడా కరెక్టే. కానీ జరిగిన యాదికత్తే కొన్ని భయమే అవుతుంది.
ఏ మాదైతే దారుణంగా ఉండే ఫ్రెండ్స్, దారుణమా దారుణం.
ఇంకా జరగబోయే వాటికి ఎక్స్పెక్టేషన్ ఎవరు చేయలేరు, కానీ అది దేవుడు నిర్ణయం.
అనుభవించాం, చాలా అనుభవించినాం, అందరితో అనుభవించినాం, ఒక్కరితో కాదు అందరితో అనుభవించినాం. కానీ చూద్దాం, అయ్యో మనం అంతకు మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉన్న రోజులు మనం మంచిగానే ఉంటాం.
మంచి చెడు దేవుడు కాలం చూసుకుంటుంది, దేవుడు చూసుకుంటాడు అని వదిలేయాలి అంతే. ఎగరేటోళ్ళతో ఎగరద్దు.
ఇక మన మీదకి ఎవరు ఎగురారు, మనం ఎవరి మీదకి ఎగురం. మా జోలికి ఎస్పెషల్లీ నా నా జోలికి రారేవాళ్ళు, మనం భూసుతా ఇక వస్తే ఇక
పెట్టి చూడు పోనా, నా వంటింట్లకు అటు ఇట్లు వేసడానికే ఇగో కాళ్ళన్నీ నొప్పి పెట్టినాయి నాకు. మెత్తగా అయితే డాడీ తినడు, జర మంచిగా మంచి పుల్లలో ఉంటేనే తింటాడు.
ఏం చేస్తున్నావు, ఏం చేస్తా
మా చేస్తుంది చెప్తే మా చేస్తుంది కానీ వీడియోలో చూపియద్దు అంటది.
వీడియోలో ఇలా చూపించద్దంటది.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎవరెవరు వస్తారు ఎల్లుండి? చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
వాడు అన్నే ఉండి మేము ఎన్నే ఉండి వాళ్ళకి చెప్తాను అమ్మ నువ్వు, నాకు అయింది పుస్తకాన్ని చెప్పేది.
నువ్వు రావా?
నన్ను వెళ్తానే లేకపోతే నాకు చెప్తానే లేకపోతే
చెప్పినగా ఇప్పుడు. ఫ్రిడ్జ్ కూలే ఉందిగా ఇంటికాడ నిన్న చూసినాం.
పని చేస్తే మొత్తం జంగుతూనే కదా అమ్మ జాలీలు ఎట్లా మరి ఎదురు తెలియదు అమ్మ.
పోయిన ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తాయి టూ త్రీ డేస్లో.
మళ్ళీ తీసుకుపోయిన తర్వాత అవుదాం, నాకు పని చేయకపోతే పరిచయంగా
ఇనుప జాలీలు ప్లేట్లు బుక్ చేయాలి దాన్ని. ప్లేట్ ఒకటే కింద.
కింద దుకాణంలో కష్టపడుతుంది మరి.
మనం ఇప్పుడు వెళ్ళిపోతాం కదా తొందరలో. అన్నం మంచు నాన్న, మెత్తగా అయితే డాడీ అస్సలు తినడే, గులుగుడే గులుగుతాడు. అది తీసుకురా పోనా మసి బట్ట.
अरे मही बाटो के हो?
ఆ బట్టలు దేంతో తిప్పుతారు అవి అన్నీ అట్లా పెట్టింది ఇట్లా.
బ్లూ కలర్ టీ షర్ట్ పెడితే కదా నాన్న, అది తీసుకురా. తెచ్చి అన్నే వారేస్తారు పిల్లలు.
అయిందా అన్నం? అయిందమ్మా.
అయింది తిను. నువ్వు తింటే నేను పప్పాలు వేయిస్తాను. మరి వాన వచ్చినట్టే ఉందిగా, ఉండలేని బట్టలను పట్టుకురావాలి. తిను అంటారు మళ్ళీ పిల్లలు.
కింద
మంచుకున్నాయి గుండె గుండె పలికాయలు.
పల్లికాయ మంచిగా ఉంది అది.
జరసేపు కానీ అన్నం
కానీ
అన్నం అయినాక అవి వేయిస్తా. రెండు అవుతుందా మూడు అవుతుందా?
ఏం చేస్తావు వీటిని?
ఏం లేదు, కొంచెం అంత ఉప్పు కారం నూనె కలిపి తిందాం.
సరే కారం ఎక్కువే అమ్మా. ఆమె మొత్తం నూనెనే కనిపిస్తుంది, అలా సప్ప సప్పగా ఉంటుంది.
తక్కువ తింటా.
నువ్వు వాళ్ళు తినరా అని చెప్పి నాకు తినకుండా చేస్తాను.
మరి వాళ్ళు తినరు, మనం తినకుండా తినకపోతుంది, వాళ్ళు తినాలి కదా.
వాళ్ళు తింటారు, మొత్తం తినలేరు కదా వాళ్ళు. కాలి కొన్ని తింటారు, పక్క పెడతారు. మళ్ళీ ఉప్పు కారం కలిపితే దాంట్లో టే సెట్ అవుతుందా?
ఇప్పుడు కారం ఎక్కువైతే వాళ్ళు కొన్ని కూడా తినరు.
వాళ్ళ కొన్ని తీసి మిగిలిన కారం మంచిగా వేసి ఉల్లిగడ్డ వేసి మంచిగా ఫ్రై చేయి.
నిండా సోలేడ పెట్టిండో వాడు
లేదా
మొత్తం నిండా పోసి దానిలో కప్పి లోపలికి పెట్టిండు.
వరుణ్ పెట్టిండ బో అన్నం
ఇవర అమ్మా నొప్పులు ఉన్నాయి.
అయిపోయినా గిత్తగా
చల్లగా అవుతుంది ఇట్లా. అన్నీ ఒకటి నువ్వు ఫస్ట్ ఆయిల్ డబ్బా తీసుకురా ఇలా.
ఫ్రై చేస్తావా?
ఏ దీంట్లో బాగా కారమేనే తిను. అబ్బో నాకొద్దు, బాగా కారమేనే. బాగానే బాగానే.